Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు బంధు రాని వారికి అకౌంట్లోకి డబ్బులు అదిరే శుభవార్త అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు రైతు బంధు డబ్బులు పడలేదా? అయితే శుభవార్త. రైతు బంధు డబ్బుల కోసం ఎదురు చూసే వారికి ప్రభుత్వం తీపి కబురు అందించింది. అదేంది ఈ ప్రకటనలో తెలిసింది. దీనికి చాలా మందికి ఊరట లభిస్తుంది చెప్పుకోవచ్చు. అన్నదాత అకౌంట్లోకి డబ్బులు రానున్నాయి. సాంకేతిక కారణాల వల్ల ఎవరైతే డబ్బులు పొందలేకపోయారో వారు అలాంటి రైతులకు మళ్ళీ డబ్బులు అదిరిపోయిన అందనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ తాజాగా అంశంపై కీలక ప్రకటన చేసింది. సాంకేతిక సమస్యలతో రైతు బంధు సాయం అందని రైతు బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలన్నట్లు ప్రకటించింది. ఇది సానుకూల అంశం అని చెప్పుకోవచ్చు. రైతులకు భారీ ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. నిర్వహణలోని బ్యాంక్ అకౌంట్ నెంబర్ బ్యాంక్ ఖాతాలు క్లోజ్ కావడంతో ఫ్రిజ్ అవ్వడం వంటి కారణాల వల్ల రైతులకు సాయం అందలేదని వెల్లడించింది. బ్యాంక్ అధికారులు సంప్రదించి తాజాగా వివరాలు చేసిన సరిచేసిన తర్వాత రైతు ఖాతాలోకి డబ్బులు జమ చేయనున్నారని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.